S P news కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత నాలుగు రోజులుగా నిరవధిక దీక్ష కొనసాగిస్తున్న anganwadi కార్యకర్తలు, ఆయాలు తమ గోడు మీడియా ముందు వెలబుచ్చుకున్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తాను ముఖ్యమంత్రి అయితే తెలంగాణ anganwadi వర్కర్ల కంటే ఎక్కువ జీతాలు, అలాగే రాయితీలు ఇప్పిస్తానని హామీ ఇచ్చి నెగ్గి ముఖ్యమంత్రి అయిన తర్వాత తమ పట్ల అమానుషంగా ప్రవర్తిస్తున్నారని, కఠినపూరిత నిర్ణయాలు తీసుకుని తమను ఇబ్బందులకు గురి చేస్తున్నారని వారన్నారు.
మాది రాజానగరం
మా ఊరండి పరిదెలపేట అండి. నేను anganwadi సెంటర్లో ఆయా కింద పనిచేస్తున్నానండి. మరి మా సంస్థల గురించి, జగనన్న గురించి మరి మాట్లాడుతున్నాం. ఆయన నెగ్గాక మాకు ఏదో చేస్తాడో అని జీతాలు పెంచుతాము, పర్మనెంట్ జాబ్ చేస్తామని అన్నారు. మాకు ఇంతవరకు చేయలేదు. మేము రెండు వేల రెండులో జామిలేమో anganwadi సెంటర్లోని ఇరవై మూడు సంవత్సరాలు అవుతుంది. మాకు జీతాలు పెంచుతలేదు, మాకు మళ్ళీ గ్యాస్ బిల్లు కూడా పెంచుతలేదు. మాకు మమ్మల్ని ఎంతో ఇబ్బంది పెడుతున్నారు. ఇతరులు చూస్తేనమ్మా మీరు ఎన్నో తినేస్తున్నారు anganwadi సెంటర్లో అని అంటున్నారు ప్రజలు. కాళ్ళు అరిగిపోయి మేము తిరుగుతున్నాం ఇంటింటికి. మా సమస్యలు తీరుతాడని జగనన్నే కోరుతున్నాం.
పురం గ్రామం అండి. నేను anganwadi కార్యకర్తనండి. ఈ రోజున మేము నాలుగు రోజులు బట్టి మేము ధర్నా నిర్వాధిక సమ్మె నిర్వర్తిస్తున్నామండి. ఈ రోజున పట్టించుకున్న నాయకుడు లేడండి. మేము రెండు వేల పంతొమ్మిదిలో ఎందుకు గెలిపించుకున్నాం? భారీ మెజారిటీతో వేసి గెలిపించుకున్నాం. ఆ వేళ అక్క చెల్లెమ్మలారా నన్ను గెలిపించండి, తర్వాత మిమ్మల్ని చూస్తాను అని అన్నారండి. ఈ ఆరు రోజులు మరి ఇంత రోడ్ల మీదకి వచ్చి ఆడవాళ్ళు మా ఇవాళ రోడ్ల మీద జ అక్క చెల్లెమ్మలు అని పిలిచండి, మమ్మల్ని భారీ మెజార్టీతో గెలిపించుకుని అక్కడ కూర్చోబెట్టుకున్నామండి సీఎం గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని అండి. అయితే ఈ రోజున మా సీఎం గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి ఇలాగ అక్క చెల్లెమ్మలు రోడ్డు మీద నాలుగు రోజులు బట్టి కూర్చున్నా కనిపించలేదండి. మరి ఈ రోజున మరి మేము ఏం అడిగామండి? ఏం పాపం చేసాం మేము? ఇరవై ఆరు వేలు అడుగుతున్నామండి. ఇవాళ సాటి కూలి మనిషి వెయ్యి రూపాయలు తెచ్చుకుంటుందండి. పదకొండు వేల ఐదు వందలకి ఈ రోజున ఏమొస్తుందండి? ఇవాళ మేము గుర్తు గుర్తులేమండి anganwadi వాళ్ళు సీఎం గారికి. కాబట్టి ఆయన మమ్మల్ని ఇప్పటికైనా గుర్తించి దిగి వచ్చి మీకేంటి మా కనీస వేతనం నివర్ అమలు అయ్యేలాగా చూస్తారని సీఎం గారిని కోరుకుంటున్నామండి. ఇవాళ కానీ మా anganwadi సమస్యలు పట్టించుకోకపోతే గద్దె దింపే పరిస్థితి వస్తుందని మేము మా సత్తా ఏటో చూపిద్దామండి చూపిస్తామండి ఎన్నికల్లోని. ఇప్పటికైనా నా జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకుని మా సమస్యలు పరిష్కారం చేస్తారని కోరుకుంటున్నామండి.
అండి. నా పేరు మార్తమ్మ. మా ఊరైతే తూర్పుగోదావరి తూర్పుగోదావరిగూడెం అండి. ఇక్కడ నాలుగు మండల సెక్టార్ల వాళ్ళు సమ్మె చేస్తున్నామండి. దివాన్ చెరువు, రాజానగరం, కలవచెర్ల, పుణ్యక్షేత్రం, ఈ నాలుగు సెక్టార్ల వాళ్ళు ఇక్కడ ధర్నా చేస్తున్నామండి. గత నాలుగు రోజుల నుంచి ఇక్కడ మేము సమ్మె చేస్తున్నామండి. ఈ శిబిరంలో నలుగు నాలుగు రోజుల నుంచి ఇక్కడే ఉన్నాం కానీ ఒక్క నాయకుడు కూడా రాలేదండి. ఒక్క ఆయన కూడా వచ్చి మీ సమస్య ఏంటమ్మా, ఈ నాలుగు రోజుల నుంచి మీరు ఎలా ఉన్నారో, మీరు ఏం చేస్తున్నారని కూడా అడగలేదండి. ఒక్క నాయకుడు కూడా రాలేదండి. మా బాధలు మేము రోడ్ల మీదే ఉన్నామండి. రోడ్ల మీదే పొద్దున్న తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు అయ్యే వరకు కూడా ఇక్కడే ఉన్నాం కానీ ఒక్కరు కూడా వచ్చి మమ్మల్ని ప పలకరించిన దాఖలాలు లేవండి. మరి మా సమస్యలు ఇయ్యండి అని చెప్పినా ఆయన అర్థం చేసుకుంటలేదు. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఏం చెప్తున్నారంటే సెంటర్లు పగ పగలగొట్టేయండి, anganwadi తాళాలు బద్దలు కొట్టేయండి, సెంటర్ తాళాలు బద్దలు కొట్టేసి వాలంటీర్ని, యానిమేటర్స్ని భోజనాలు వండి పిల్లలకు పెట్టమన్నారంటండి. మరి పిల్లలకు పెట్టమన్నాడు ఆయన నిజమే, కానీ పిల్లల తల్లులు లబ్ధిదారులు పిల్లల్ని బడికి పంపించరు అంటున్నారంటండి. మా పిల్లలు anganwadi వాళ్ళే రావాలి, ఆ anganwadi ఆయమ్మ టీచర్ వస్తేనే మేము సెంటర్లో పిల్లల్ని బడికి పంపిస్తాము, లేకపోతే మేము పంపించు. పిల్లల్ని బాగా చూసుకునే వాళ్ళు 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 రాకుండా మీరు సెంటర్లు బద్దలు కొట్టడం ఏంటి, సెంటర్ తాళాలు మీరెందుకు బద్దలు కొడతారని తల్లులు చాలా మంది అడ్డుకున్నారండి. చాలా సెంటర్లు అడ్డుకున్నారు. అయినా దౌర్జన్యంగా సెంటర్ తాళాలు మమ్మల్ని గవర్నమెంట్ తీయమన్నదే మేము తీస్తున్నామని తాళాలు బద్దలు కొట్టి సెంటర్లో కూర్చున్నారంట అండి. వాళ్ళు కూర్చోవడం వరకే కానివ్వండి, తల్లులు మాత్రం ఎవరు పిల్లల్ని బడికి పంపించలేదండి. ఇంత దౌర్జన్యం ఎందుకండి? ఇంత కోపం ఆయనకి ఎందుకు? మా మీద కోపం ఏంటి ఆయనకి? మా మా సమస్యలు ఇయ్యి, మా గోడు ఇది, మా ఆకలి మంటలు తీర్చండి అని మేము జగన్ గారిని అడుగుతుంటే ఆయన ఏం మా మీద వ్యతిరేకంగా మమ్మల్ని తీసేస్తాడంట. ఆయన ఎంతవరకు తీసేస్తాడో లేదా ఆయనే ఇంటికి వెళ్ళిపోతాడో తాడో పేడో తేల్చుకోవడానికే మేము రెడీగా ఉన్నాం.
అండి నేను రాజానగరం మండలం కానవరం గ్రామంలో anganwadi కార్యకర్తగా పనిచేస్తున్నానండి. మేము ఈ రోజు డిసెంబర్ పన్నెండు నుంచి నాలుగు రోజుల నుంచి ఈ సమ్మెలో పాల్గొన్నామండి. నిరవధిక సమ్మె చేస్తున్నామండి. ఇది ఈ రోజు నాలుగో రోజు చేరుకుంది. కానీ ఇప్పుడు వరకు cm jagan గారు మాకు అసలు ఏ సమాధానం చెప్పలేదండి. పైనుంచి ఎటువంటి ఇది కూడా మాకు రాలేదు. ఆ నాయకులు కూడా నుంచి కూడా ఏ సమాధానం లేదండి. మేము ఎక్కువే అడగట్లేదండి. మాకు పదకొండు వేల ఐదు వందలు జీతం ఇస్తున్నారండి. మాకు తెలంగాణ రాష్ట్రం కంటే అధికంగా ఇస్తానని, అదనంగా ఇస్తానని మాకు cm jagan గారు చెప్పారండి. కానీ అది కూడా ఇప్పుడు వరకు నాలుగున్నర నాలుగున్నర సంవత్సరాలు నాలుగున్నర ఏళ్ళు అవుతుందండి. కానీ మాకు జగన్ గారు అసలు ఎటువంటి సమాధానం చెప్పలేదండి. ఆ ఇది ఎలా ఉండగా నిన్న మళ్ళీ మా సెంటర్ anganwadi కేంద్రం తాళాలు బద్దలు కొట్టండి. ఆ ఇలాగ బద్దలు కొట్టేసి అవి వాలంటీర్లకు ఇస్తానని చెప్తున్నారు చెప్పారండి. తాళాలు బద్దలు కొట్టి ఇప్పటికి ఇరవై నాలుగు గంటలు అవుతుందండి. అయినప్పుడు కూడా స్కూల్లో ఏం తీయలేదండి. వాళ్ళ భోజనాలు కూడా ఏం పెట్టలేదు. ఆ అది పిల్లలు కూడా ఎవరు పిల్లల్ని కూడా ఎవరు తీసుకురాలేదండి. మేము ఇరవై మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నామండి. కానీ అప్పటి నుంచి ఇప్పుడు కూడా సమాధానం లేదండి మాకు. ఈ నాలుగున్నర సంవత్సరాల నుంచి cm jagan గారు ఏం చెప్పలేదండి. ఈ సమ్మెలోకి మేము దిగిన తర్వాత నిన్న మాత్రం ఈ తాళాలు బద్దకొట్టమని మాత్రం పైనుంచి ఆర్డర్లు మాత్రం వెంటనే వేశారండి, వేశారు. అలాంటప్పుడు మరి ఆర్డర్ వెంటనే వచ్చినప్పుడు మాకు ఇది కూడా సమాధానం చెప్పాలి కదండి. మేమేమీ ఎక్కువ అడగట్లేదండి. మాకు పదకొండు వేల ఐదు వందలు ఈ రోజుల్లో ఏం సరిపోతాయండి? కూలి పని చేసుకున్న వాళ్ళు కూడా మధ్యాహ్నం వరకు చేసి పన్నెండు గంటల వరకు చేసి నాలుగు వందలు తెచ్చుకుంటున్నారండి రోజుకి. మాకు అది కూడా లేదండి. అలా నెలకి పదకొండు వేల ఐదు వందలు ఇస్తున్నారండి. మేము ఎక్కువ అడగట్లేదండి, తెలంగాణ కంటే అదనంగా ఇస్తానన్నారు కాబట్టి అడుగుతున్నామండి. అలాగే మేము ప్రతి నెల రెండు మీటింగ్లు ఉంటాయండి, ఆ మీటింగులు కూడా వస్తున్నామండి. ఆ ఛార్జీలు కూడా ఏమీ లేవండి. రెండు వేల పదిహేను నుంచి ఇప్పటి వరకు కూడా టీఏడిఎల్ కూడా లేవండి మాకు. అలాగే గ్యాసులు తెచ్చి పెడుతున్నారండి ఆయాలు సెంటర్లో, వాళ్ళకు కూడా గ్యాస్ డబ్బులు కూడా లేవండి. ఇలా కూరగాయలు ఖర్చు పెట్టి పెడుతున్నామండి, వాటికి కూడా మాకు అసలు సమాధానం లేదండి. ఇలా ఇన్ని ఇన్ని బాధల్లోంచి మేము చేస్తున్నామండి. ఇది కొంచెం జగన్ గారు గుర్తించి మమ్మల్ని గుర్తించి కొంచెం మాకు ఏదైనా సామరస్యంగా సమాధానం చెప్పాలి కానండి. ఇన్ని ఇరవై మూడు సంవత్సరాల్లో తాళాలు బద్దలు కొట్టింది ఎప్పుడూ లేదండి. ఇదే ఎప్పుడు ఈ ప్రభుత్వ పాలనలో తాళాలు బద్దలు కొట్టేలా చేశారండి. దీనికి సమాధానం చెప్తారని మేము అనుకుంటున్నామండి. సమాధానం చెప్పే వరకు కూడా ఈ సమ్మె అసలు ఆగదండి. మేము చెప్పే వరకు చేస్తూనే ఉంటామండి.